అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి సందర్భంగా గోల్డెన్ గణపతి GSB సేవా మండలి వారు ముంబైలో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహం గురించి తెలుసుకుందాం. ఈ గణపతి విగ్రహం అరవై తొమ్మిది కిలోల బంగారం, మూడు వందల ముప్పై ఆరు కిలోల వెండితో అలంకరించబడినది. దేశంలోనే అత్యంత ధనవంతమైన గణపతి అని పేరు పొందినది. దీనికి నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఆరు కోట్ల భారీ బీమా కవరేజ్ కూడా కల్పించారు. GSB ముంబైలో స్థాపించిన ఒక సామాజిక సేవా సంస్థ. ఇది ప్రధానంగా గణపతి ఉత్సవం నిర్వహణలో ప్రసిద్ధి చెందినది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్థాపించబడిన ఈ మండలి ఇప్పుడు ముంబైలోనే కాకుండా దేశవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందినది. వీరు పేద పిల్లలకు స్కాలర్షిప్లు, ఉచిత ఆరోగ్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, అత్యవసర సమయంలో సహాయం, సేవా కార్యక్రమాలు vistrutamga chestaru. Ganapati ఉత్సవం సాధారణంగా ఐదు రోజులు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అన్నదానం పెద్ద ఎత్తున చేస్తారు. లక్షలాది మంది భక్తులు ప్రత్యక్షంగా, కోట్ల మంది ఆన్లైన్ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా దర్శనం పొందుతారు.